దక్షిణామూర్తి వారికి నమస్కరిస్తూ మన కుటుంబంలో ఉన్న చిన్నారులు, మీ పిల్లలు కానివ్వండి, మీ మనవరాలు కానివ్వండి, మనవడు కానివ్వండి, మీ పక్కింటి పిల్లల వాళ్ళు కానివ్వండి, వారికి మాటలు సరిగ్గా రాలేకపోతున్నా, మాట్లాడే విధానంలో స్పష్టత లేకపోతున్నా, చదివింది గుర్తు లేకపోతున్నా, సరిగ్గా చదవలేకపోతున్నా ఈ శ్లోకాన్ని పఠిస్తే ఆ కుటుంబంలో బాగా రాణిస్తారని కావున ఒకసారి చెప్పండి. ఓం నమః ప్రణవార్థాయ నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణ మూర్తయే నమః. మనం ఎక్కడ ఆశీనులై ఉన్నా? గణపతి సన్నిధానంలో ఆశ్రయిద్దాం. ఆయన చక్కని శ్లోకం చెప్తాను, నిశ్శబ్దంగా ఉండండి. నమస్కారం ముద్దులండి. అగణిత పని పన మణి గణ కిరణై రరుణిత నిజతను రవిత తవదన తట తటలు తదని కులకృత నాగ విభూషణ నానా గణపతి తత్తం నానా గణపతి తత్తం నానా గణపతి. ప్రథమ పూజారుడైన ఆ గణపతికి ఇక అయిపోయింది. ఆయనకి రెండు వేలు లేవు, ఆయనకి రెండు వేలు లేవు. సమయానికి ఉండాలిగా, ఆ డోలాయన లేరు. మహాగణాధిపతికి నమస్కరిస్తూ, అయ్యా ఆయన భార్యలు ఎవరు, ఎలా చెప్పారు? ఎలా చెప్పారు? పురాణాలే కదా. సరే, మనలో ఉన్న గుణాలకు అధిపతి గణపతి, మనలో ఉన్న కృష్ణుడు, మన శౌర్యం ఎవరు? కృష్ణుడు. కావున ఆ యొక్క మా బుద్ధులు వికసింపజేసి సిద్ధింపచేయి నాయన అంటూ గణపతి నమస్కారం చేసుకుంటూ ఈ రోజున saivakshetram ఆహ్వానాన్ని మన్నించి మీ మీ వ్యవస్థల్లో పనిచేస్తూ మన అమ్మకు మనసార మనసారా కార్యక్రమం పోయిన సంవత్సరం సమర్పించాం. పోయిన సంవత్సరం కూడా ఇంతమంది ఉన్నారు. సరే, ఈ సంవత్సరం మేమే కొంచెం శ్రద్ధ వహించాల. సరే, ఏమన్నా తగ్గుతారేమో అన్నాను మా మా కోటితో గారు, కానీ ఏం తగ్గలేదు, సంఖ్య ఎలా ఉంది అంటే మాకన్నా మీరే ఉత్సాహంగా ఉన్నారు, మీకు అందరికీ కరతాళం. మీకే గట్టి కొరనే అమ్మ కనపడద్దా?
సరే, ప్రధానంగా రెండు వేల పదహారు పుష్కరాలు అప్పుడు ఈ సారి కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఒకేసారి గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాలో ఏడు వందల గ్రామాల్లో సారి సమర్పించాం. ఎన్ని వందల ఎన్ని గ్రామాల్లో? ఆ తర్వాత శ్రీశైలం భ్రమరాంబిక అమ్మవారికి వారు తీసుకెళ్తున్నారు. ఆ తర్వాత శివయుక్త తరంగాలు మా శిష్య బృందం కొంతమంది ఉన్నారు, వచ్చున్నారు, ఇక్కడ కూర్చున్నారు. ఒకసారి ఉంచండి శివయుక్త తరంగాలు, ఒకసారి ఉంచండి. అన్ని పార్టీ పెద్దలతో మన సంస్థ కలుస్తుంది. మన సంస్థ అన్ని పార్టీ పెద్దలతో కలుస్తుంది. కలిసేసి, అయ్యా మా విద్యని మాకు కాపాడండి, మా ఆంధ్ర రాష్ట్రంలో మా ఎండోమెంట్లో బోల్డు డబ్బులు మూలుగుతున్నాయి, కాబట్టి దాంట్లో కొంత తీసి మా జిల్లాకి లేదా నియోజకవర్గానికి ఒక మంచి గురుకుల పాఠశాల పెట్టమని అడుగుదా వద్దా? ఈ సంస్కారం ఇచ్చే మనకు అవసరం. అమ్మవారు బంగారం అడిగింది ఏమన్నా? ఆ గోపురానికి బంగారం పూతపోయి అమ్మని అడిగింది ఏంటి? నాకు మీకు నచ్చింది పెట్టేసి.